అందరికీ నమస్కారం అండి. మీ మనసుకు దగ్గరైన మాటలు వినాలంటే, మీ జీవితాన్ని ఉత్తేజపరిచే కోట్స్ కావాలంటే తప్పక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన కోట్ ఏదైనా ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఎదుటి వారిలో మంచితనాన్ని మాత్రమే చూసినప్పుడు మనం ఆనందంగా ఉండగలం. మౌనం, నవ్వు ఈ రెండు అద్భుతమైన సాధనాలు. నవ్వు సమస్యలు సులువుగా దాటేలా చేస్తుంది. మౌనం సమస్యలే లేకుండా చేయగలుగుతుంది. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ సమయాన్ని మాత్రం అర్హత గల వారి కోసమే ఖర్చు చేయాలి. అదృష్టం కోసం ఎదురు చూడడం కష్టం, అవకాశం సృష్టించుకోవడం సులభం. నీ కలలు నిజం కావాలంటే నీ కృషి విరామం తీసుకోకూడదు. గొప్ప గొప్ప విషయాలు మౌనంగా ఉన్నప్పుడే రూపుదాల్చుకుంటాయి. ఎందుకంటే మౌనంగా ఉన్నప్పుడే గొప్ప ఆలోచనలు వస్తాయి. మనసు కూడా చాలా విచిత్రమైనది. సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళనైనా మర్చిపోతుందేమో కానీ బాధను కలిగించిన వారిని మాత్రం ఎన్నటికీ మరవదు. ఎంత ఎక్కువ కాలం బ్రతికామన్నది కాదు, ఎంత గొప్పగా జీవించామన్నది ముఖ్యం. భయపడుతూ కూర్చుంటే బతకలేవు. తప్పో ఒప్పో వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. ఎక్కువగా ఎవరినీ నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసమో ఆలోచించకు, వాళ్ళకే అలుసైపోతావు. ఎక్కువ విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరినీ ప్రశ్నించకు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏం ఆశించకు, జీవితం బాగుంటుంది. జీవితం సుదూరపు ప్రయాణం. అందరం కూడా బహుదూరపు బాటసారులమే. ఎప్పుడైనా మంచి జరిగితే వేడుక చేసుకుని ముందుకు సాగిపో. చెడు జరిగితే మర్చిపోయి ముందుకి కొనసాగించు. అసలేం జరగలేదులే అనుకొని అయినప్పటికీ అడుగులు ఆపకుండా ముందుకు వెయ్. ఏదో ఒకటి తప్పక జరుగుతూనే ఉంటుంది. ఏం జరిగినా ఎడతెగని ప్రయాణం మాత్రం ఆపొద్దు. ఇది బాగా గుర్తుపెట్టుకో. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడు మంచివాడు అని అనదు. మంచివాడిగా నటించేవాడిని మాత్రమే మంచివాడు అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలా మందికి ఉండదు. ఈ ప్రపంచంలో బ్రతకాలంటే మంచి నటనైనా రావాలి, మాటల గారడి అయినా వచ్చి ఉండాలి. మంచితనం, నిజాయితీ అంటూ కూర్చుంటే నిన్నే పునాదిగా చేసుకొని ఎదుగుతుంది ఈ సమాజం.
మోసం చేయాలనుకున్నవాడు మంచితనం నటిస్తాడు. వంచాలనుకున్నవాడు వినయం నటిస్తాడు. కానీ నిజాయితీగా ప్రేమించేవాడు పొగరుగానే ఉంటాడు, నీకు నచ్చినా నచ్చకపోయినా. మంచితనం అందరిలో ఉండదు, అందరికీ నచ్చదు. అందుకేనేమో మంచితనానికి నిందలు ఎక్కువ, నమ్మకం తక్కువ, అవమానం ఎక్కువ, అభిమానం తక్కువ. మంచితనం అనేది చెప్పడానికి, వినడానికి తప్ప బతకడానికి పనికిరాదు ఈ రోజుల్లో. ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద, ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై ఉంటుంది. సంపాదించినది ఏదీ మనకి కాదు, ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప.